CTV.
కాగజ్ నగర్ లారీ అసోసియేషన్ సభ్యులు సమ్మె బాట పట్టారు. మిల్లులో ఉత్పత్తి అయిన కాగితపు లోడును దేశవ్యాప్తంగా అన్లోడింగ్ చేసేందుకు పాయింట్లను పెంచాలని లారీ అసోసియేషన్ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. మిల్లులో లోడింగ్ చేసిన లారీలతో సమ్మెకు దిగారు. లారీ అసోసియేషన్ సభ్యులు చేస్తున్న పోరాటానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు పూర్తి మద్దతు పలికారు. కాగా యాజమాన్యం మాత్రం వీరి డిమాండ్లకు అంగీకరించడం లేదు. జిల్లా అధికార యంత్రాంగం వెంటనే స్పందించి వీరి సమస్యల పరిష్కరించేట్టు చూడాలని పట్టణ వాసులు డిమాండ్ చేస్తున్నారు.
27,000 రూపాయల కిరాయి మీద 1200 రూపాయలు ఉన్న టోల్ ట్యాక్స్ ఇలా 4000 రూపాయలు పెరిగింది, మూడింతలు పెరిగింది. మరి మేము 30% చేయకపోతే మేము ఎక్కడ తట్టుకోవాలి? ఆ డిమాండ్ 50 జనకు
हमारे को अभी एसोसिएशन का मसला करने
బస్ అరే చేసుకుంటూ పోవాలి ప్రజల.
అంతే.
ఒకనాటికైనా ప్రజలు ఇప్పుడు అసోసియేషన్ का मैनेजमेंट को गला झुका के अगर काम कराएंगे कल सुबह तो पब्लिक में आता ना कि भाई वही आदमी है सही काम कर रहा है।
సార్, అయితే మేము సార్కు ఈ విషయాన్ని సార్ చెప్తే సార్ ఏం చెప్పిండు, మీరు పోయి కలవండి, తప్పకుండా మనం ఒక లారీ అసోసియేషన్ వాళ్ళకు అండగా ఉంటాము, వాళ్ళ కోరికలు ఏదైతే డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో వాటి కోసం మనం కంపల్సరీ ఫైట్ చేద్దాము, న్యాయమైన డిమాండ్లను పాస్ అయ్యే వరకు వదిలిపెట్టే ముచ్చట్లేదు, రేపు వాళ్ళు ఉండి సార్ 9 దాకా వస్తాను.
ఇప్పుడు గంట సేపు నుంచి మేము ముంగట వరినా నేను దీంట్లో ఎక్కడన్నా మీ
आज सिरपुर कागज नगर लारी वेलफेयर एसोसिएशन के प्रेसिडेंट साहब के और लारी ओनर्स के तकलीफ़ यहाँ पर देखते हुए हमारे RS Praveen साहब यहाँ एसोसिएशन जाना बोल के हमारे टीम को यहाँ पे भेजा है। आज हम प्रेसिडेंट साहब किशोर साहब से बात करने के बाद ऐसा समझ में आ रहा कि STM factory जो JK paper मिले खुद जीने के लिए आई और यहाँ के लोकल लोगों को ख़त्म करने के लिए आई बोल के समझ नहीं आ रहा। आज बाबू के बात के हिसाब से सुने तो हम ये बोलना चाह रहे कंपनी को, कंपनी आज KCR TRS government, KCR साहब KTR साहब मिलके आज ये कंपनी जो खुला है यहाँ के लोग, लोकल के लोग की बहबूदी के लिए और उनके अच्छा यहाँ पे डेवलपमेंट के लिए हम कंपनी खुला है। लेकिन आज यहाँ के लोग धूल दुब्बा मट्टी खाते हुए लोगों को आज लारी एसोसिएशन को होंगे, आजू बाजू के लोगों के, आजू बाजू गांव के लोगों को होंगे, एग्रीकल्चर రైతులకు होंगे, उन को तकलीफ देते हुए यह पैसे कमाने आ रहे। आज मजदूर भी खुश नहीं है यहाँ पर, ना कुछ है। हमारे मजदूर यहाँ पे बच्चे हमारे रोडों पे घूम रहे, यूपी बिहार के बच्चे आके यहाँ पर काम कर रहे। बात बात को PD act, वो एक्ट, ये एक्ट बोल के डरा के लोगों को, ड्राइवरों को और प्रेसिडेंट को डराने की कोशिश नहीं करना। कानून के हिसाब से आप काम करिए। आज हमारी पार्टी का स्टैंड है, कानून के हिसाब से काम करो, जितना हो सके उनको रायती दो, ये एसोसिएशन के साथ में आप इंसाफ करो, लेकिन डरा के कंपनी को सपोर्ट करना नहीं करना बोल के मैं आप लोगों को रिक्वेस्ट करूँ। चार गाड़ियां भरे बोल के बात आज मालूम हुई।
कंपनी से गाड़ी यहाँ से बाहर निकलेंगी तो हम टीआरएस पार्टी भी आके आपके प्रेसिडेंट साहब आपके साथ में आके हम खड़ेंगे, गाड़ी को यहाँ से हलने नहीं देंगे। ये हमारा चैलेंज है। जय तेलंगाना।
ఈరోజు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు, వారి ఆదేశానుసారం మరి ఏదైతే కాగజ్నగర్ పట్టణం లోపల లారీ అసోసియేషన్ వాళ్ళు ఏదైతే మరి ధర్నా రస్తారోకోలు చేస్తుండ్రు, మరి ఇంతకుముందు గతంలో లొల్లిలైనప్పుడు మరి యాజమాన్యం మీద, అసోసియేషన్ అధ్యక్షుల మీద, ఏడుగురు మీద కేసులు పెట్టడం జరిగింది. అప్పుడు అదే ఎస్పీ సుధీంద్ర గారు వచ్చి మరి కంపెనీతో చర్చలు జరిపి ఏదైతే మరి లోకల్గా లారీ అసోసియేషన్ నాయకులు ఓనర్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే మేము ట్రాన్స్పోర్ట్ ఇవ్వాలి, వేరే అదర్ రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకు, వేరే ప్రాంతం వచ్చిన వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ ఇవ్వద్దని చెప్పేసి యాజమాన్యం ఒప్పుకున్నట్టు మరి స్టేట్మెంట్ కూడా చూడడం జరిగింది. మరి చాలా విషయాలు ఇప్పుడు మన లారీ అసోసియేషన్ అధ్యక్షులు గారు మాకు చెప్పడం జరిగింది. ఈ కంపెనీ మరి చాలా అన్యాయాలు అక్రమాలు పాల్పడుతుంది. ఎవరైతే మరి లారీ అసోసియేషన్ ఓనర్లు ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు గత 5 సంవత్సరాలకి ఇప్పుడు చూసినట్లయితే మరి డీజిల్ రేటు పెరిగింది, ఇన్సూరెన్స్ రేటు పెరిగింది, రోడ్ ట్యాక్స్ పెరిగింది, గ్రీన్ ట్యాక్స్ పెరిగింది, అదేవిధంగా లారీ పరికర రేటు పెరిగినాయి, మరి విపరీతమైన టోల్ ట్యాక్స్ పెరిగింది. ఇన్ని రేటు పెరిగినప్పటికీ కూడా మరి ఈ కంపెనీ ఏదైతే ఉన్నదో మరి మొండి వైఖరి వహిస్తూ సరైన ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఇవ్వనందువల్ల మరి ఈరోజు ఏదైతే లారీ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు మరి చాలా కష్టాలు పడుతున్నారు. వాళ్ళ పిల్లలకు ఫీజులు కట్టే పరిస్థితి లేదు. మరి చాలామంది వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆరోగ్యం చెడిపోతే మందులు తీసుకునే పరిస్థితి లేదు. చాలా కష్టాలు పడుతున్నారు. కాబట్టి ఈరోజు మరి తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మరి 1000 కోట్ల సుమారు ఎన్నో కోట్ల రాయితీలు ఇచ్చింది ఈ ప్రభుత్వానికి. దేనికోసం ఇచ్చింది? ఇక్కడ లోకల్ ఎవరైతే లారీ ఓనర్స్ కావచ్చు, లోకల్ ప్రజలకే మాత్రమే మీరు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మరి రాయితీలు ఇచ్చింది. ఆ రాయితీలు ప్రతి తెలంగాణలో లోపల ఉన్నటువంటి ప్రతి పౌరుడికి సంబంధించిన డబ్బులు అవి. మేము ట్యాక్సీలు కడితేనే ప్రభుత్వానికి ఖజానా జమ అవుతుంది. ఆ ఖజానా నుంచి మీకు రాయితీలు ఇస్తుంది. ఆ రాయితీలు మాకు వర్తించకుండా మరి వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకు మరి మీరు ఉద్యోగాలు ఇస్తే ఇక్కడ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకు చాలా మోసం జరుగుతుంది. వీళ్ళేమో కూలీ పనులు చేసి బతుకుతారు, వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు మరి అధిక జీతాలు ఇస్తారు వాళ్ళకు. మన కార్మికులకు 1000 రూపాయలు జీతం ఇస్తే 15,000 రూపాయలు ఇస్తే వాళ్ళు 30-40 రూపాయలు జీతాలు ఇచ్చి ఘోరంగా అన్యాయం చేస్తున్నారు. దీని కొరకు మేము లారీ అసోసియేషన్ ఏదైతే వాళ్ళ న్యాయమైన కోరికల కోసం పోరాటం చేస్తుండో తప్పకుండా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్తో పాటు మేమందరం బీఆర్ఎస్ పార్టీ నాయకులమందరం, కార్యకర్తలమందరం, అదేవిధంగా ఈ సిరిపూర్ తాలూకా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా లారీ ఓనర్ అసోసియేషన్ వాళ్ళకు సహకరించాలి. ఎందుకంటే వాళ్ళు ఈ రోజు వాళ్ళ కష్టం వచ్చింది, మనకు కూడా వస్తుంది. ఏదైతే ఇప్పుడు ఏదైతే మరి కంపెనీ నుంచి పొల్యూషన్ వస్తుందో అది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఆ పొల్యూషన్ రావడం వల్ల పిల్లలకు ఊపిరితిత్తుల రోగాలు వస్తున్నాయి, కళ్ళు తిరిగి కింద పడతారు, కళ్ళు కనబడతలేవు, మహిళలకు రకరకాల రోగాలు వస్తున్నాయి. కాబట్టి మొన్ననే గత వారం లోపల మహిళలు కూడా మరి కంపెనీ యజమాన్యానికి వినతి పత్రాలు ఇచ్చినా కంపెనీ పట్టించుకుంటలేదు. ఇదే.
నేను కాగజ్నగర్ పట్టణ లారీ అసోసియేషన్ అధ్యక్షుని కిషోర్ బాబు మాట్లాడుతున్నాను.
గత 11 రోజుల నుంచి మేము మా వాహనాలను పేపర్ లోడ్ వేసుకొని స్ట్రైక్లో పాల్గొన్నాము. మా ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే, మాకున్న లారీల సంఖ్య ప్రకారము మేము 37 ప్రాంతాలకు లారీలు మా నడపడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మరి ఆ ప్రాంతాలకు ఖర్చులకు అనుగుణంగా కిరాయిలు పెంచాలి. గత 5 సంవత్సరాల నుంచి కిరాయిలు పెంచలేదు కాబట్టి కిరాయిలు పెంచాలని మా డిమాండ్. ఆ డిమాండ్ కూడా, మా డిమాండ్ మొత్తం కూడా సిర్పూర్ పేపర్ మిల్కు ఎవరైతే ట్రాన్స్పోర్ట్ టెండర్ వేసి ట్రాన్స్పోర్ట్ టెండర్ తీసుకున్నారో వాళ్ళతోనే మా సంబంధం ఉంది. కానీ కాగజ్నగర్ పట్టణంలో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా జేకే మేనేజ్మెంటు దౌర్జన్యం చేస్తూ అధికారుల అండతో, పోలీస్ అండతో మమ్మల్ని స్థానికులను అనగదొక్కే ప్రయత్నం చేస్తూ మాకు కేవలం 14 స్టేషన్లకు మీరు మీ బండ్లు తిప్పాలి, మిగతా ప్రాంతాలకు బయట లారీలు పోతాయి, బయట ట్రాన్స్పోర్టర్లు కొట్టుకుని తీసుకెళ్తారని చెప్పి మా మీద అంకుశం విధించింది. మేము ఒకటే అడుగుతున్నాం, మాకు మేనేజ్మెంట్తో ఎటువంటి సంబంధం లేదు. ట్రాన్స్పోర్టర్లు ఎవరైతే కంపెనీతోని పని ఒప్పందం చేసుకుంటారో, ట్రాన్స్పోర్టేషన్ ఒప్పందం చేసుకుంటారో వాళ్ళు మా దగ్గర లారీలు తీసుకుంటున్నారు, వాళ్ళే కిరాయిలు ఇస్తున్నారు. కావున ఏ సమస్య ఉన్నా మాకును ట్రాన్స్పోర్టర్కు మధ్యనే జరగాలి, కానీ సిర్పూర్ పేపర్ మిల్ యాజమాన్యానికి మట్టుకు ఎటువంటి సంబంధం లేదు, వారి జోక్యం ఇందులో ఉండకూడదు. సిర్పూర్ యాజమాన్యం ఎప్పుడు కూడా జేకే పేపర్ మిల్ యాజమాన్యం స్థానికులను మొత్తం అనగదొక్కి అటు కార్మికులే కానివ్వండి, వ్యాపారస్తులనే కానివ్వండి, వాళ్ళు విపరీతమైన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ మాపై ఆంక్షలు విధిస్తూ మమ్మల్ని మా జీవితాలను మొత్తం నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే చాలా నాశనం అయిపోయినాయి. కావున ప్రభుత్వ యంత్రాంగం కానీ, అధికారులు కానీ, రాజకీయ నాయకులు ఎవరైనా కూడా ఈ మేనేజ్మెంట్ యొక్క మొండి వైఖరి, వాళ్ళు అవలంబిస్తున్న పద్ధతిని దాన్ని నశించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. మా కోరికలు నెరవేరే వరకు బండ్లు మట్టుకు బయటికి పోయే ప్రసక్తే లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
CTV.